ఉన్న ఊర్లో ఓటు వేసేందుకు కొందరికి బద్ధకం, మరికొందరు పోలింగ్ డేను హాలిడేగా భావించి బార్లకు వెళ్లేందుకు చదువుకున్న అజ్ఞానులు చూసాం. కానీ వారు అక్షరాస్యులు కాకపోయినా ఓటు ప్రాధాన్యత తెలుసు. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న ఓటు విలువను గుర్తించి ఏకంగా పదహారు కిలోమీటర్లు నడిచి వెళ్లి ఓటు వేశారు. ఓటును ప్రాణంగా భావించే అడవి బిడ్డలు కొండలను కోనలను దాటుకుంటూ తమ ఓటు హక్కును వినియోగించుకుని అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ములుగు జిల్లా వాజేడు మండలం పెనుగోలు గిరిజన ప్రజలు కొండల మధ్య ఉన్న పెనుగోలు గ్రామస్తులు సరిగ్గా రోడ్డు మార్గం లేకపోయినా జంగాలపల్లిలోని పోలింగ్ కేంద్రానికి నడుచుకుంటూ వెళ్లి ఓటు వేశారు. మాకు ఓటంటే ప్రాణం అంటూ నిరూపించుకున్నారు.
ఎంపీ ఎలక్షన్స్కి ఓటేయడానికి రావడం జరిగింది. మా గ్రామస్తులు సుమారు ఇరవై ఐదు ఇరవై ఆరు ఓట్లు ఉన్నప్పటికీ ఈరోజు మాత్రం పది కుటుంబాల వరకే పది మంది మాత్రమే ఓటు వేయడానికి రావడం జరిగింది. ఎందుకు దీనికి ఇట్లా ఓటర్లు తగ్గడం జరిగిందంటే, ఇంతవరకు ఓటేసినప్పటికీ మా ఊరైతే ఎలాంటి అభివృద్ధి చెందట్లేదు. ఎలాంటి సరైన వసతులు కానీ, సౌకర్యాలు కానీ, రోడ్డు సౌకర్యాలు కానీ, తర్వాత హాస్పిటల్ సౌకర్యాలు కానీ, స్కూలు ఇవన్నీ లేకపోవడం వలన అందులోటి మళ్ళీ నడిచే వెళ్ళాలి, నడిచే రావాలి. అందువలన ఈరోజు ఓటర్లు కూడా ఈరోజు ఓటేయడానికి తగ్గిపోవడం జరిగింది. ఎవరైతే ఓటు వేసిన తర్వాత గెలుస్తున్నారో ఆ నాయకులు కూడా పట్టించుకోకపోవడం వల్లనే ఈరోజు ఓటు వేయడానికి ఈ జనాలు తగ్గిపోవడం జరిగింది. ఇకనైనా మరి ఎవరైతే అధికారులు ఉంటున్నారో వారు స్పందించి ఇలా ఓటింగ్ శాతం తగ్గకుండా చూడాలని కోరుకుంటున్నాను.